కొంతమంది తెలంగాణ వాదులు నా దగ్గరకు వచ్చిండ్రు. నేను లోపల కూర్చున్న ఛాంబర్లో చిట్టి పంపించారు నాకు. ఆ చిట్టి మీద ఏముందంటే అరవై తొమ్మిది ఉద్యమకారులు అని ఉన్నది. పేర్లు రాయాలి వాళ్ళ పాపం. సరిగా నేను లోపల పిలుచుకున్నా. ఒక ఐదుగురు వచ్చారు. వాళ్ళకి చాయ్ గిట్ట దాపి మాట్లాడినా. మీరు గింతమంది ఉన్నారా ఇంకున్నారా అంటే ఉన్నాం సార్, ఇంకో ఇరవై మంది దాకా ఉన్నాం. అంతే తెలంగాణ అంటే ఇంకెక్కడ లేదు, ఓ ఇరవై మంది ఉన్నాం, కలిసి మాట్లాడదాం సార్ అంటే మీరు రేపు రండి భోజనానికి రండి. బట్టిగా జై తెలంగాణ అంటే తెలంగాణ రాదా బాబు, దానికి వ్యూహము పంద చాలా తెలివి కావాలి. అసలు తెలంగాణ రాష్ట్రం ఈ దేశంలో ఎట్లా ఏర్పడుతుందనే కనీస అవగాహన ఉండాలి మనకు. కాబట్టి రేపు వస్తే మంచిగా విస్తారంగా మాట్లాడదాం, మీరు లంచ్కే రండి అని చెప్పి యాభై మందికి అన్నం ప్రిపేర్ చేసాం. వాళ్ళు ఇరవై ఐదు ముప్పై మంది వచ్చారు. అందరం తిన్నాం, హాల్లో కూర్చున్నాం. కూర్చున్న తర్వాత మాట్లాడు, సార్ మీరు రావాలి, ముందుకు రావాలి, ఉద్యమం మొదలు పెట్టాలి సార్ అని అడిగిన. ఉద్యమం దేనికోసం, ఏంది అసలు ఉద్యమం అంటే ఏంది? నాకు ఒక క్వశ్చన్ మీరు ఆన్సర్ చెప్పాలని అడిగిన. ఏంది ఇది, స్ట్రీట్ ఫైటా స్టేట్ ఫైటా? రాష్ట్రం కోసం పోరాటమా లేకపోతే వీధిలో పోరాటమా? ఇది తేల్చాలి మీరు. స్ట్రీట్ ఫైట్ అయితే నేను కే నేను ఎందుకు నాకు అర్థం కాదు. ఓ పది మంది కాలేజీ పోరగాళ్ళు ఇరవై రాళ్ళు అయితే అయిపోయాయి. నాలుగు బస్సులు కొడితే పోలీసు వాడు రానే వచ్చే పట్టుకనిపోయి ఇక లొల్లి స్టార్ట్ అయిపోయాయి, అంతే కదా. దానికోసమైతే నేను అవసరం లేదు, స్టేట్ కోసం ఫైట్ అయితే నేను అవసరం ఉంటా. మరి ఏం చేద్దాము అని అడిగిన నేను. మొదటి ప్రశ్నే, మొట్టమొదటి ప్రశ్నే అది. యూఎన్ లేకుండా పందా లేకుండానే కదా అరవై తొమ్మిదిలో విఫలమైనాం. అరవై తొమ్మిదిలో తక్కువ బస్సులు కాలబెట్టినామా, తక్కువ రైళ్ళు ఆపినామా, తక్కువ మందిని చచ్చిపోయినామా, తక్కువ ఉద్యమం చేసినామా? చాలా గొప్ప ఉద్యమం అది కూడా. కానీ కొద్దిగా ఆ వ్యూహం లేకుండా పోవడం వల్ల దీర్ఘకాలికంగా నిలబడలేకపోయింది, తొందరగానే అయితే అవుట్ అయిపోయింది. మనం అట్లా కాదు, మొదలు పెట్టినామంటే అయితే మనం జావాలి, లేకపోతే తెలంగాణ రావాలి. కానీ ఎట్టి పరిస్థితులు ఆపద్దు. నడమల మనం చచ్చిపోతాం. ఢిల్లీలో కూడా అడిగితే చెప్పిన నేను, ఒక కాంగ్రెస్ వాడు అడుగుతుండే, నువ్వు ఎక్కువ గడబడి చేస్తావు ఏంది కెసిఆర్ అంటే, నేను చెప్పిన అరే కేసీఆర్ కేసీఆర్ పోతే ఇంకో పీసీఆర్ రెడీగా ఉన్నారా నడపడానికి, ఇలా ఉద్యమ స్థాయి ఆడికి లేచింది, నీకు అర్థమైతలేదు మీకు, మీరు గోల్ దింపుతాం అనుకుంటే కానీ తింపలేరు, మీరు నన్ను ఖతం చేసినా దింపలేరు అని చెప్పిన. వాడు నన్ను అడిగిండు, who is that P C R అని. ఊరికి ఐదు మంది ఉన్నారా బాయ్ పీసీఆర్లు, ఎవరినైనా పట్టుకుంటావు అని అడిగాను నేను. హానెస్ట్లీ ఇదే మాట చెప్పాను నేను. ఊరికి ఐదుగురు అయితే పక్కా ఉన్నారు పీసీఆర్లు, నువ్వు ఎవరిని పట్టుకుంటావు బిడ్డ, ఇలా తెలంగాణ ఉద్యమ స్థాయి అది కాదు అని చెప్పాను. అంటే ఎక్కడనో పాతాళ లోకంలో ఉన్న తెలంగాణ, అయ్యకు కానటువంటి అవ్వకు కానటువంటి ఆగమైపోయిన తెలంగాణ ఎక్కడి నుంచి స్టార్ట్ కావాలి మనం? మనకు డబ్బులు లేవు, నిధులు లేవు, పత్రికలు లేవు, మీడియా లేదు, అగాధంలో జగన్నాథం కొట్లాడాలి. ఇక మళ్ళా మళ్ళా మన తెలంగాణలో జర్ర గిట్లా అనగానే ఉబ్బుడు, జర్ర గిట్లా అనగానే సగ్గుడు. అప్పుడే వెంటనే ఇక తడపల కిందడే అయిపోయింది అయిపోయింది అయిపోయింది, ఆగమాగం, దెబ్బతిన్న పానాలు కదా. కాబట్టి అప్పటి నుంచి నిజాం కాలం నుంచి జమీందారుల కాలం నుంచి కూడా అనేక బాధలు అనుభవించిన సమాజం కాబట్టి అపనమ్మకం ఎక్కువ, అవిశ్వాసం ఎక్కువ. ఉద్యమం స్టార్ట్ చేసే ముందు మీకు చాలామందికి తెలియదు, ఉద్యమం రెండు వేల ఒకటిలో స్టార్ట్ అయిందని మీరు అనుకుంటారు. యాక్చువల్లీ ఉద్యమం స్టార్ట్ అయింది తొంభై తొమ్మిదిలోనే. తొంభై తొమ్మిది చివరి నుంచి రెండు వేల సంవత్సరం అంతా కూడా బ్రెయిన్ స్టార్మింగ్, విపరీతమైనటువంటి బ్రెయిన్ స్టార్మింగ్, వేల గంటలు. నిమ్మ నరసింహారెడ్డి గారు ఉండే నా సహచరుడు, మా సిద్దిపేట వాసే, రాత్రి మూడైతుండే మాట్లాడుకుంటూ కూర్చుంటే. ఆ విధంగా వేలాది గంటలు ఏంది లైన్, ఏంది కథ, ఏంది ఎట్లా పోవాలి, ఏ స్టేజ్కి ఎక్కడికి చేరుతాం, అట్లా చేరానంటే ఏం చేయాలి, మన ఎత్తుగడలు ఏముండాలి, ప్రభుత్వాలు ఏం చేస్తాయి అని చాలా మదన పడేది.